హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అనమాట. మన ఇంట్లో ఉన్న కూరగాయలతో ఈ విధంగా కొంచెం గ్రేవీతో కర్రీ తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీలోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్వీట్ కార్న్ని కొంచెం, అలాగే ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. క్యాప్సికము, అలాగే ఒక బంగాళదుంపను కూడాను కట్ చేసి తీసుకోవాలి. బీన్స్, మన దగ్గర కాలీఫ్లవర్ ఉన్నా ఇంకేవైనా కూరగాయలను వేసుకోవచ్చు. మసాలా కోసం ఒక బౌల్ తీసుకుని జీడిపప్పులు ఒక ఐదారు, ఒక స్పూను నువ్వులు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఏలక్కాయ, అలాగే నాలుగు లవంగాలను వేసుకోవాలి. మనకి ఎండు కొబ్బరి ఉన్న చిన్న ముక్క ఎండు కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్లు వేసి కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాతను ఒక పెద్ద సైజు టమాటా, చిన్నవైతే ఒక రెండు టమాటాలు వేసి ఈ విధంగా మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాతను ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలను వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో మరొక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇది కూడాను ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాతను మనకి కర్రీ కోసం తగినంత సాల్ట్ని వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మనం కారం చూసుకొని కారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, హాఫ్ స్పూను ధనియా పౌడర్ వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కూడాను మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న కూరగాయలను వేసుకోవాలి. కూరగాయలు వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు మనము ఈ మసాలాలో మగ్గనివ్వాలి. మగ్గనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను కలుపుకుంటూ ఉండాలి. అంతా మగ్గిన తర్వాత మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. నీరు వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి అంతా కలిపి కొంచెం దగ్గరికి అయిన తర్వాతను కొంచెం కసూరి మెంతిని తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం మెదుపుకొని కసూరి మెంతిని వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాల వరకు ఉడకనివ్వాలన్నమాట.
గ్రేవీ కూడా కొంచెం దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి వచ్చేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దేనిలోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.